అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన లిస్ట్ అనేది జూలై నెలకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదలయ్యింది. అయితే ఈ యొక్క లిస్టుకి సంబంధించి చూసుకున్నట్లయితే అమౌంట్ అనేది ఏ కేటగిరీకి ఎంత వస్తుంది అనేది పూర్తి డీటెయిల్స్ అనేవి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద ఏప్రిల్ నుంచి ఎరియర్స్తో సహా మొత్తం అమౌంట్ అనేది జూలైలో ఇవ్వనున్నారు. అయితే పెన్షన్స్ అనేవి ముందుగా మనం చూసుకున్నట్లయితే జూలై ఒకటో తేదీన పంపిణీ అనేది చేస్తారు. అయితే ఇంకా మిగిలిపోయిన అభ్యర్థులకి అయితే జూలై రెండో తేదీన కంపల్సరిగా చేయాల్సి ఉంటుంది. అయితే మనకు చూసుకున్నట్లయితే సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా యాభై మందికి ఒక ఎంప్లాయీ ద్వారా ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని చోట గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది తక్కువగా ఉంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీ కానీ అంగన్వాడీస్ ద్వారా కానీ లేదా ఆశా కార్యకర్తల ద్వారా కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పారు. దీన్ని పంచాయతీ కార్యదర్శుల ద్వారా కూడా నెక్స్ట్ చూసుకున్నట్లయితే వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. అయితే ఏప్రిల్ నెల నుండి ఈ యొక్క అమౌంట్ అనేది ఎవరైతే సామాజిక పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలు అనేది ఎన్నికల ప్రచారంలో మాటించినందున ఆ యొక్క మూడు నెలలు పెరిగిన అమౌంట్తో సహా మొత్తం జూలై నెలలో ఏడు వేల రూపాయలు అనేది ఈ యొక్క అమౌంట్ అనేది ఇస్తారు. ఇలా మరియు చూసుకున్నట్లయితే కొందరికి అకౌంట్లో వేస్తారు. ఎవరికైతే హెచ్ఐవి మరియు వేరే ఊర్లో చదువుకుంటున్న అంగవైకల్యం గల పిల్లలకి మనకి అకౌంట్లో అంటే డీబీటీ అంటే డీబీటీ ద్వారా ఈ యొక్క మనకి పంపడం జరుగుతుంది. అయితే ఎవరికైతే ఈ యొక్క దీనికి అకౌంట్లోకి అనేది అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. మీరు కావాలనుకుంటే హెచ్ఐవి మరియు మరియు అంగవైకల్యం గల పిల్లలకు సంబంధించిన అంటే ఎవరైతే ఈ యొక్క దివ్యాంగ పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళకనేది అకౌంట్లోకి అనేది జమ చేయమంటే జమ చేస్తారు. ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్లో మనకి అప్డేట్ అనేది ఇచ్చారు. ఇక్కడ డిజబిలిటీ పెన్షన్కి సంబంధించి చూసినట్లయితే ఆరు వేల రూపాయల అభయాస్తం అనేది ఎటువంటి చేంజ్ లేదు. డిజబిలిటీ పెన్షన్ చూడండి. నెక్స్ట్ ఓల్డ్ ఏజ్ పెన్షన్కి సెవెన్ థౌజండ్ రూపీస్, డిజబిలిటీ వారికి అయితే ఆరు వేల రూపాయలు, అభయహస్తం ఫైవ్ హండ్రెడ్. ఇలా మనకి ఈ యొక్క ఓల్డ్ ఏజ్ పెన్షన్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఆల్రెడీ ఈ యొక్క శాంక్షన్ అయ్యాయి. ఇలా మీకు Ntr bharosa pension పథకం కింద ఈ యొక్క నగదు రసీదు అనేది ఇస్తారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే నగదు రసీదు అనేది మీరు చూడండి. ఇప్పుడు ఏడు వేల రూపాయలు అనేది ఈ యొక్క రసీదులో ఉంది. ఈ యొక్క రసీదు అనేది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఈ యొక్క ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క రసీదు అనేది ఇస్తారు. దీనికి ధృవీకరణ పత్రం అనేది ఇలాగ ఇవ్వడం జరుగుతుంది. ఇక డేట్ అనేది చూడండి, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూలై ఒకటో తేదీన ఈ యొక్క రిసిప్ట్ ద్వారా పంపిణీ అనేది చేస్తారు. ఇది నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే ఇది అభయహస్తం తాలూకా పెన్షను, వీరికైతే ఎటువంటి మార్పు అనేది లేదు. ఇలా మనకి డిజబిలిటీ వారికి అయితే ఆరు వేల రూపాయలు అనేది ఇక్కడ రిసిప్ట్ అనేది చూపిస్తుంది చూడండి. ఇలాగే మీకు కూడా మీ యొక్క సచివాలయ పరిధిలో ఈ యొక్క స్లిప్స్ అనేవి రెడీ చేస్తున్నారు. మీకు పంపిణీ కార్యక్రమం అనేది జూలైలో జరుగుతుంది. జూలై ఒకటో తేదీన ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా జరుగుతుంది. దీంతోపాటు ఈ యొక్క పాస్ పుస్తకాలు కూడా పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది.
ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన ఈ యొక్క పాస్ పుస్తకాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్త పెన్షన్కి సంబంధించింది అయితే ఇంకా మనకి అప్లికేషన్స్ అనేవి ఇంకా ఎటువంటివి ఆన్లైన్ ఓపెన్ కాలేదు. ఈ జూలై నెలకు సంబంధించినవి అయితే మనకి ఆల్రెడీ ఈ యొక్క ఈ యొక్క స్లిప్స్ అనేవి రెడీ చేశారు. దీనికి సంబంధించింది ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి.